Telangana రాజకీయాల్లో మరో సంచలనం వెలుగు చూసింది. మొయినాబాద్ ఫామ్ హౌస్లో ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అయితే ఎమ్మెల్యేల ప్రలోభాల వెనక ఎవరున్నారు, ఏం ఆశ చూపారు, ఎంత ఆఫర్ చేశారనే అంశాలు తీవ్ర ఉత్కంఠ రేపుతున్నాయి. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం Telangana భవన్ నుండి మా పొలిటికల్ బ్యూరో చీఫ్ రామ్ మరిన్ని వివరాలు అందిస్తారు.
ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డికి చెందిన మొయినాబాద్లోని ఫామ్ హౌస్ వేదికగా టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం కొనుగోలు వ్యవహారం చేపట్టిందని చెప్పి టీఆర్ఎస్ పార్టీ బీజేపీ మండిపడతా ఉంది. ముఖ్యంగా రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ అజీజ్ నగర్లోని పైలట్ రోహిత్ రెడ్డి ఫామ్ హౌస్లో నిన్న రాత్రి అంతా కూడా పెద్ద హైడ్రామా నడిచిందని చెప్పి అనుకోవాలి. నలుగురు TRS MLA, Kollapur MLA Harshavardhan, Achampet MLA Guvvala Balaraju, అదేవిధంగా రేగ కాంతారావుతో పాటు ఇతర ఎమ్మెల్యేలందరూ కూడా బీజేపీ కొనేందుకు కుట్ర పన్నింది. వాళ్ళకు ఒక్కొక్కరికి 100 కోట్లు ఇచ్చి కాంట్రాక్ట్లు ఇచ్చి డీల్ చేసేందుకు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు బీజేపీ కుట్ర పన్నిందని చెప్పి టీఆర్ఎస్ పార్టీ రోడ్లపైకి వచ్చి పెద్ద ఎత్తున నిరసనలు, ప్రధాని నరేంద్ర మోడీ దిష్టిబొమ్మలు దగ్ధం చేయడం, తీవ్ర స్థాయిలో విమర్శలు చేయడం మొదలుపెట్టింది. అయితే ఈ నలుగురు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా బీజేపీ పార్టీ కొంతమంది స్వామీజీల సహకారంతో నలుగురు ఎమ్మెల్యేలను కొనుగోలు చేసేందుకు ప్రయత్నించిందని చెప్పి టీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తూ ఉంటే అసలు ఇదంతా సిల్లీ వ్యవహారము, ఇలాంటి డ్రామా ట్రిక్కులు కేసీఆర్ కొత్త ఏం కాదని చెప్పి ఆ బీజేపీ నేతలు మండిపడతా ఉన్నారు. అసలు ఆ స్వామీజీలు ఎవరో మాకు సంబంధం లేదని చెప్పి స్వయాన కేంద్ర హోంమంత్రి కిషన్ రెడ్డి మీడియా ముందుకు వచ్చి వ్యతిరేకించడం జరుగుతూ ఉంది. ఆ స్వామీజీలకు సంబంధించిన రామచంద్ర భారతితో పాటు సింహయాజులు, నందు ఈ ముగ్గురు కూడా ప్రస్తుతం ఉప్పరపల్లి కోర్టుకు పోలీసులు తరలించడం జరిగింది. ఇప్పటికే Cyberabad police commissioner Stephen Ravindra ఈ వ్యవహారం మొత్తంపై కూడా శంషాబాద్ డీసీపీ జగదీష్ రెడ్డితో కలిసి మొత్తం కూడా ఎక్కడికక్కడే ఈ వ్యవహారంపై ఆరాధిస్తూ ఉన్నారు. ఆ రాత్రి నలుగురు ఎమ్మెల్యేలు కూడా పైలట్ రోహిత్ రెడ్డి, బీరం హర్షవర్ధన్, గువ్వల బాలరాజు, రేగ కాంతారావులు కూడా నలుగురు ప్రగతి భవన్లో ముఖ్యమంత్రి కేసీఆర్తో పాటు మంత్రులు కేటీఆర్, హరీష్ రావుతో కూడా భేటీ అయినట్టు తెలుస్తా ఉంది. ప్రస్తుతం నలుగురు ఎమ్మెల్యేలు కూడా ఇంకా ప్రగతి భవన్లోనే రాత్రి నుంచి కూడా అక్కడే ఉన్నట్టు తెలుస్తా ఉంది. వాళ్ళ వ్యక్తిగత సెక్యూరిటీలందరూ కూడా వాళ్ళు తమ నివాసాలలో ఉండగా నలుగురు ఎమ్మెల్యేలు మాత్రం ప్రగతి భవన్ వేదికగానే ఉన్నారు. అయితే ఓవైపు మునుగోడులో ఉప ఎన్నికల ప్రచారం రేపు నవంబర్ 3వ తేదీన ఎన్నికల పోలింగ్ జరుగుతున్న ప్రక్రియ సమయంలో ఇలాంటి పరిణామం జరగడం దేశవ్యాప్తంగా రాజకీయాల్లో సంచలనానికి తెరదీసిందని చెప్పి అనుకోవాలి. టీఆర్ఎస్ పార్టీ గత కొన్ని రోజులుగా దేశ రాజకీయాల్లో చాలా కీలక పాత్ర పోషించాలని చెప్పి బీఆర్ఎస్ పేరుతో ముందుకు పోతున్న ముఖ్యమంత్రి కేసీఆర్కు ఇక్కడే అడ్డుకట్ట వేయాలని చెప్పి బీజేపీ ఈ విధమైన ప్రయత్నం చేస్తుందని చెప్పి టీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. గతంలోనూ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు కానీ వివిధ రాష్ట్రాల్లో కూడా బీజేపీకి బలం లేని చోట కూడా ప్రతిపక్ష ఎమ్మెల్యేలను చీల్చి తమ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు వేల కోట్ల రూపాయలు డీలు కుదుర్చుకొని ఈ విధమైన ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తుంది. తాజాగా మహారాష్ట్రలో షిండే ఆ విధంగానే చేశారని కూడా టీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తూ ఉంది. మునుగోడు ఉప ఎన్నికల ప్రధాని నరేంద్ర మోడీ దిష్టిబొమ్మను దగ్ధం చేయడం జరిగింది. ఇటు టీఆర్ఎస్ ఇటు బీజేపీ శ్రేణుల ఆందోళనలు నేపథ్యంలో పోలీసులు కూడా పెద్ద ఎత్తున అటు ప్రగతి భవన్ వద్ద ఇటు తెలంగాణ భవన్ వద్ద కూడా ఎలాంటి సంఘటన జరగకుండా చూసేందుకు తమ స్థాయిలో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా వ్యవహారాన్ని కూడా Cyberabad police commissioner Stephen Ravindra, Hyderabad CP Anand Reddy అందరూ కూడా పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతం డీసీపీ పరిధిలో ఉన్న ఈ ఏరియా కాబట్టి డీసీపీ జగదీశ్వర్ రెడ్డి కూడా ఈ అంశంపై ఎప్పటికప్పుడు వివరాలు తెలుసుకుంటున్నారు. ఈ ముగ్గురు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద సంబంధిత సెక్షన్లు బుక్ చేసి వాళ్ళందరూ కూడా ఉప్పర్పల్లి కోర్టుకు ముగ్గురిని తరలించడం జరిగింది. అయితే కీలకంగా ఈరోజు ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ మొత్తం పరిణామాలపై కూడా ముఖ్యమంత్రి కేసీఆర్ మీడియా ముందుకు వస్తారని చెప్పి ప్రచారం జరుగుతూ ఉంది. అయితే ఆ మీడియా సమావేశం ప్రగతి భవన్లో ఉంటుందా, తెలంగాణ భవన్లో ఉంటుందా అనేది ఇటు పార్టీ కార్యాలయ వర్గాలు కానీ అటు సీఎం వర్గాలు ఎవరు కూడా ఇంకా అధికారికంగా ధృవీకరించడం లేదు. ఏదేమైనా మునుగోడు ఉప ఎన్నికల వేళ టీఆర్ఎస్ బీజేపీలు కలిసి ఆడుతున్న డ్రామా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ముందే కూర్చున్న కోకిల అని చెప్పి కూడా ట్వీట్ చేయడం జరిగింది. మరోవైపు రేగకాంతారావు కూడా తన ట్వీట్లో ప్రత్యక్షంగా పార్టీ అప్పగించిన కర్తవ్యాన్ని నేను పాటించాను, పార్టీ అప్పగించి చెప్పిన పనిని పూర్తి చేశాను, నా కర్తవ్యం పూర్తయింది, ఒక క్రమశిక్షణ గల టీఆర్ఎస్ కార్యకర్తగా పార్టీ అధినేత ఏ పని చెప్పాడో ఆ పనిని పూర్తి చేశానని చెప్పి చెప్పడం జరిగింది. అయితే టీఆర్ఎస్ పార్టీకి చెందిన, అధికార పార్టీకి చెందిన పైలట్ రోహిత్ రెడ్డి ఫామ్ హౌస్కే బీజేపీ డబ్బులు అసలు ఎవరు పెట్టారు, ఆ పోలీసులు అధికార టీఆర్ఎస్ పార్టీ కలిసి ఆడుతున్న డ్రామా అని చెప్పి బీజేపీ ఏదైతే ఆరోపిస్తుందో కొన్ని వివరాలు కూడా మనం చూస్తే కార్లలో డబ్బులు తేవటం, దానికి ఎయిర్పోర్ట్లో ఉండాల్సిన ట్యాగులు ఆ బ్యాగులకు ఉండటం వంటి పరిణామాలు కూడా చూస్తా ఉన్నాం. దీనిపైన అటు టీఆర్ఎస్ పార్టీ మంత్రులు ఒకవైపు బీజేపీ వైపున మండిపడతా ఉంటే బీజేపీ వాళ్ళు మాత్రం ఇది ఒక సిల్లీ డ్రామా, ఇది ఒక పెద్ద డ్రామా, కేసీఆర్ ఇలాంటి డ్రామాలకు నైపుణ్యం కలిగిన ముఖ్యమంత్రి కేసీఆర్ గత అనేక ఉద్యమ కాలం నుంచి కానీ ప్రభుత్వం ఏర్పాటు నుంచి కానీ ఇలాంటి డ్రామాలకు తెరదీసిందే ముఖ్యమంత్రి కేసీఆర్. ఇతర పార్టీ ఎమ్మెల్యేలను కొనుగోలు చేసి ప్రతిపక్షాలు లేకుండా చేసిన పరిస్థితులు ముఖ్యమంత్రి కేసీఆర్ కల్పించారు తప్ప మాకు అది గతి పట్టలేదు అని చెప్పి బీజేపీ నేతలు చెప్తా ఉన్నారు. ఏదేమైనా మునుగోడు ఉప ఎన్నికల్లో ఈ పరిణామాల ప్రభావం ఏ విధంగా పడుతుంది, ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది, ఇంకా నవంబర్ 3వ తేదీ లోపు మునుగోడు ఉప ఎన్నికలు జరిగే ఎన్నికల పోలింగ్ ప్రక్రియ జరిగే లోపు రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు ఎటువైపు దారితీస్తాయి, నిజంగానే టీఆర్ఎస్ ఎమ్మెల్యేల వ్యవహారం ఏ విధమైన పరిస్థితులు దారితీస్తుందో సాక్ష్యాధారాలతో సహా బయటికి వస్తే మాత్రం కానీ తెలియదు. ఇది ఓవరాల్గా నిన్న రాత్రి నుంచి మొయినాబాద్ ఫామ్ హౌస్ వేదికగా, ఆ తర్వాత ప్రగతి భవన్ వేదికగా జరుగుతున్న రాజకీయ పరిణామాలు. ఈ మునుగోడు ఉప ఎన్నికల ప్రచారంలో ఉన్న మంత్రులందరూ కూడా బీజేపీ ప్రభుత్వం పైన, ప్రధాని నరేంద్ర మోడీ, అమిత్ షా పైన, నడ్డా పైన మండిపడుతుంటే, అదే మునుగోడు ఉప ఎన్నికల ప్రచారంలో ఉన్న బీజేపీ నేతలు కూడా రాష్ట్ర అధ్యక్షుడు కానీ, ఇతర మంత్రులు, మాజీ మంత్రులు కానీ, మాజీ ఎంపీలు కానీ, ప్రస్తుత ఎంపీలు కానీ టీఆర్ఎస్ ముఖ్యమంత్రి కేసీఆర్ పై మండిపడటం జరుగుతూ ఉంది. సందట్లే సడేమియా అంటూ కాంగ్రెస్ పార్టీ కూడా మేమేం తక్కువ కాదంటూ ఈ రెండు దొంగే దొంగ అన్నట్టుగా వ్యవహరిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఈ రెండు పార్టీల కుమ్మక్కు రాజకీయాలే ఈరోజు రాష్ట్రంలో, దేశంలో నడుస్తూ ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా ఈ రెండు పరిణామాలు నమ్మొద్దని చెప్పి కాంగ్రెస్ పార్టీ తీవ్ర స్థాయిలో మండిపడతా ఉంది. ఇది ఓవరాల్గా రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న మొయినాబాద్ ఫామ్ హౌస్ వేదికగా నడిచిన రాజకీయ పరిస్థితులు. Zakir, 6TV news, Hyderabad, Ramulu.